నమస్తే, welcome to 6TV. నేను రాధిక. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరటం ఖాయమన్నారు ఆ పార్టీ అధినేత కేసీఆర్. సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ముఖ్య నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ మీటింగ్ కు మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు గౌడ్, అభ్యర్థి మాగంటి సునీతతో పాటు పార్టీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఉప ఎన్నికల ప్రచారం, ఇక తీరుతెన్నులు, భవిష్యత్తు కార్యక్రమాలపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అనంతరం ఉప ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మాగంటి సునీతకు బీఫామ్ అందజేశారు. ఎన్నికల ఖర్చు కింద పార్టీ తరఫున ఆమెకు 40 లక్షలు చెక్కు అందించారు అధినేత కేసీఆర్. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరటం ఖాయమన్నారు ఆ పార్టీ అధినేత కేసీఆర్. ఇక సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ముఖ్య నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ మీటింగ్ కు మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు గౌడ్, అభ్యర్థి మాగంటి సునీతతో పాటు పార్టీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఉప ఎన్నికల ప్రచారం తీరుతెన్నులు, భవిష్యత్తు కార్యక్రమాలపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అనంతరం ఉప ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మాగంటి సునీతకు బీఫామ్ అందజేశారు. ఇక ఎన్నికల ఖర్చు కింద పార్టీ తరఫున ఆమెకు 40 లక్షలు చెక్కు అందించారు అధినేత కేసీఆర్.